ఇదిలా ఉంటే గాజు గ్లాసు గుర్తును స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టును ఆశ్రయించింది జ‌న‌సేన. కోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టింది న్యాయస్థానం. జ‌న‌సేన పార్టీ తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. రెండు ప్రధాన పార్టీలతో పొత్తు పెట్టుకుని జ‌న‌సేన ఎన్డీఏ కూటమిలో ఉందని, అందుకే జ‌న‌సేన అన్ని చోట్ల కాకుండా కొన్ని చోట్ల మాత్రమే పోటీకి దిగిందని న్యాయవాది కోర్టుకు వివరించారు. మిగతా చోట్ల పొత్తులో ఉన్న వేరే పార్టీల అభ్యర్థులకు గెలుపునకు ప్రచారం చేస్తూ ఉన్నామని, ఈ సమయంలో గాజు గ్లాసు గుర్తును స్వతంత్ర అభ్యర్థులకు ఇవ్వడం ప్రజల్లో గందరగోళం ఏర్పడిందని తెలిపారు. తాము పొత్తులో లేకుండా ఉంటే జ‌న‌సేన పోటీ చేయని చోట గాజు గ్లాసు సింబల్ వేరే వారికి ఇచ్చినా మాకు ఇబ్బంది ఉండేది కాదని వివరించారు. అయితే ఇరవై నాలుగు గంటల్లో జ‌న‌సేన అభ్యంతరాలపై నిర్ణయం ఉంటుందని కోర్టుకు తెలిపింది ఈసీ. విచారణను రేపటికి వాయిదా వేసింది హైకోర్టు.